ఇది స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఒక ట్రయల్ అండ్ ఎర్రర్ పార్ట్ లాంటిది. ఒకటి, ఈ రాష్ట్రంలో నేను ఎంబీబీఎస్ఏ చదివాను. నేను కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో నేను ఎంబీబీఎస్ చదివాను. తొంభై ఏడులో జాయిన్ అయ్యాను నేను. ఆంధ్ర తెలంగాణ కలిపి అప్పుడు పన్నెండు వందల యాభై సీట్లు ఉండేవి, పన్నెండు వందల యాభై. ఆ తర్వాత రెండు స్టేట్స్ అయ్యాయి. తెలంగాణ వాళ్ళు కేసీఆర్ గారు మొదటి గవర్నమెంట్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టుకోలేదు, కానీ అండ్ రెండో టర్మ్లో మాత్రం ప్రతి జిల్లాకు ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పెట్టించుకోగలిగారు. మనం మొదటి టర్మ్లోనే మనకి జిల్లాలు పెరిగాయి, పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చాము. షార్ట్ టర్మ్లోనే ఒక ఐదు కంప్లీట్ చేసాం, ఇంకో రెండు పులివెందుల పాడేరు కూడా కంప్లీట్ చేసాం. పాడేరేమో యాభై సీట్లు ఇస్తే ఓకే అన్నారు, పులివెందుల సీట్లు ఇస్తామంటే వద్దనిసారు. మిగతావన్నీ ఈ పార్వతీపురం, ఈ నర్సీపట్నం, పాలకొల్లు, బాపట్ల ఇలాంటివన్నీ మొత్తంగా పది అమ్మేయడానికి చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తున్నాడు. ఇది ఎంత దరిద్రం అంటే నిజంగా వీళ్ళు రాష్ట్రానికి పట్టినటువంటి ఒక రకమైనటువంటి ఉగ్రవాదం. తెలుగుదేశం పార్టీ అనేది ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక ఉగ్రవాద పార్టీ.